నమస్తే, welcome to its UTV devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కిరణ్ శర్మ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి మనలో అందరికీ ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుందాం. నమస్తే గురువు గారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమా.
గురువుగారు, చాలా మంది అడిగే ప్రశ్న ఏంటి అంటే, ఎవరైనా జాతకం చూపించుకున్నప్పుడు నీకు నరదిష్టి కాదు నరఘోష ఉంది అని చెప్తూ ఉంటారు. సో కాలికి నల్లదారం కట్టుకున్నాము, దానివల్ల దిష్టి పోతుందా అంటూ ఉంటారు. కొంతమంది ఇది ఏ వారం కట్టుకోవాలి, ఏ రోజు కట్టుకోవాలి, ఒక తిథి ఉంటుంది అని మాట్లాడతారు. కొంతమంది ఇది అందరికీ సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ కాకపోవచ్చు, కట్టుకుంటే లాస్ అయిపోతారు అంటారు. అసలు ఆ కాలికి నల్లదారం ఎలా కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి?
కొన్ని కొన్ని ఇటువంటి వాటి వల్లనే జన అజ్ఞాన వేదికల వాళ్ళకి, బాగా వినండి, జన అజ్ఞాన వేదికల వాళ్ళకి, సూడో నాస్తికులకి మనం మూఢనమ్మకంతో వెళుతున్నాం, ప్రయాణం చేస్తున్నాం అని చెప్పవచ్చు. మీరు అడిగిన ప్రశ్నలో నరదృష్టి ఉంటుందా అని అడిగితే నాపరాళ్లే పలుకుతాయని చెప్పేసి కృష్ణదేవరాయల కాలంలోనే చెప్పినటువంటి కవులు ఉన్నారు అక్కడ.
సామెత ఒకటి ఉంది. అవును.
కవులు ఉన్నారు, నరదృష్టికి నాపరాళ్ళు పలిగిపోతాయని చెప్పేసి.
అవును.
అటువంటి సమయంలో నరదృష్టి అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఎదుగుతున్న వాడి మీద తప్పకుండా నరదృష్టి ఉంటుంది. అలాంటి నరదృష్టి వల్లనే ప్రముఖమైనటువంటి వ్యక్తులు కొంతమంది నేల మీద పడిపోయిన వాళ్ళు ఉన్నారు. అదృష్టం ఉన్నవాళ్ళు, మీరు సరే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. మనకున్నటువంటి ప్రపంచం, మన దేశంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి వ్యాపారవేత్త ముఖేష్ అంబానీ గారు, అలాగే అనిల్ అంబానీ, ఇద్దరు అన్నదమ్ములు. వారి తండ్రి గారు ధీరుభాయ్ అంబానీ గారు ఇద్దరికీ సమానంగా ఆస్తి పంచాడు. కోకిలాబెన్ గారు కూడా ముగ్గురికి సమాన ఆస్తి పంచాడు. 1,00,000 కోట్లు కుక్కలకి సంథింగ్ ఇచ్చినట్టున్నారు. అది పంచిన తర్వాత మనకి మీరు తెలుసో తెలియదో ముఖేష్ అంబానీ చాలా డౌన్ ఎర్త్లో ఉన్నాడు, డౌన్ ఎర్త్ ఆయన డౌన్లో ఉన్నాడు. అనిల్ అంబానీ మీకు ఒక విషయం తెలుసో తెలియదో, ఒక చిన్న మొబైల్ వచ్చింది మనకి అప్పుడు, ఒక CDMA mobile వచ్చింది. మొబైల్ విప్లవం అది మనకి. అంతకుముందు 16 రూపాయలు అవుట్ గోయింగ్, 8 రూపాయలు ఇన్కమింగ్ ఉన్నటువంటి సమయంలో ఒక మొబైల్ వచ్చింది మనకి. ఆ మొబైల్ 500 రూపాయల మొబైల్ అది. ఆ మొబైల్ ధర 500 రూపాయలు. అలాగే అదే మొబైల్ ఇంకో దగ్గర ఉన్న వాళ్ళకి ఇన్కమ్ ఫ్రీ, మొత్తం ఇద్దరికి ఇన్కమ్ ఫ్రీ ఉండేది. మరి మీకు తెలుసో తెలియదు ఆ విషయం.
అవును. అవును.
CDMA mobile అది. ఆ మొబైల్ కొన్న వాళ్ళు 500 రూపాయలు కొన్నారు. అప్పుడు అనిల్ అంబానీ గారి స్థితి ఎంత అనుకుంటున్నారు? ప్రపంచంలోనే ఆయన 9వ స్థానంలో ఉండేవాడు అప్పట్లో. మరి అటువంటి అనిల్ అంబానీ గారు ఈ రోజున 30,000 కోట్లకి అప్పులో ఉన్నాడు. 30,000 కోట్లకి అప్పులో ఉన్నాడు. మీకు డౌన్ ఎడుతున్నటువంటి ముఖేష్ అంబానీ గారు ఈ రోజున ప్రపంచంలో 9వ స్థానంలో అతను కుబేరుడిగా ఉన్నాడు.
కుబేరుడిగా ఉన్నారు.
ప్రపంచంలో 9వ స్థానం, మన దేశంలో మాత్రం ఆయన మొట్టమొదటి స్థానంలో ఉన్నాడు. అంటే దాదాపు ఆయన ఆస్తి 8,74,000 కోట్లు. ఎవరిది? ముఖేష్ అంబానీ గారిది.
అవును.
మరి అనిల్ అంబానీ గారు 30,000 కోట్లు నష్టంలో ఉన్నాడు. రిలయన్స్ని ఒక స్థాయికి తీసుకున్నటువంటి వ్యక్తి అనిల్ భాయ్ అంబానీ గారు, అనిల్ అంబానీ గారు. మరి ఆ వ్యక్తి ఎందుకు పడిపోయాడు అంటే, సరే జాతకంలో ఉన్నటువంటి కొంత ప్రభావం కావచ్చు, ఓవర్ యాక్షన్ కావచ్చు, సైకలాజికల్గా తీసుకున్న వాళ్ళు అతను వ్యాపారాన్ని తప్పుడుగా చేశాడు, వ్యాపారంలో తప్పులు చేసేసి పడిపోయాడని చెప్పవచ్చు. కొంతమందికి దృష్టి దోషం వల్ల అంటారు. ఇక్కడ మీరు అన్నటువంటి దృష్టి దోషం గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నాను మీకు. నేను అప్పట్లో అనుకున్న వాళ్ళ యొక్క మాట చెప్తున్నాను, నేను అనడం లేదు. ఆయన జాతకం మేము చూసాం, మా దగ్గర ఉంది ఇన్ఫర్మేషన్. సరే జాతకం పక్కన పెడదాం. దృష్టి దోషం ఉంది, మీ మాటకి నేను అది ఇన్ఫర్మేషన్ పెద్దవాళ్ళని తీసుకుంటే మీకు రికగ్నేషన్ ఉంటుందని చెప్తున్నాను నేను. దృష్టి దోషం వల్లనే అతను చేసినటువంటి అట్టహాసము, అందరిలో తను తిరగడము, అందరి తను ఉన్నటువంటి ఎకనామికల్ విషయాన్ని బయట పెట్టడము దృష్టి దోషానికి కారణమైంది. అది కొంత కారణమైంది. దానివల్ల పతనమైన విషయం మీకు చెప్పడం కోసం. అంటే అటువంటి వాళ్ళు కూడా జాతకంలో కావచ్చు, తన యొక్క తప్పుల వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇది కూడా ఒక కారణం చెప్తున్నాను నేను. మళ్ళీ దానికి కింద కామెంట్ చేయొద్దు, నీ ముఖం నీకేం తెలుసు అనిల్ అంబానీ గురించి మాట్లాడదక్కర్లా. ఇది కూడా ఒక కారణం అంటున్నాను పతనానికి. అక్కడ మీకు దృష్టి దోషం గురించి ఉంది కాబట్టి చెప్తున్నాను నేను. అటువంటి దృష్టి దోషం వల్ల తను పతనం అయిపోయాడు, నష్టపోయాడు. దానికి నల్లదారం కట్టుకుంటే బాగుంటుందా అని అడిగితే అనిల్ అంబానీ కట్టుకుంటే సరిపోయేదిగా నల్లదారాలు ఒంటి నిండా. ఆలోచన చేద్దాం. ఇది సూడో నాస్తికులకి మనం ఇచ్చేటువంటి ఆయుధం, మూఢనమ్మకం. కాబట్టి దృష్టి దోషం పోతుందా అంటే నువ్వు శనీశ్వరుని అర్చన చెయ్యి, అంటే మంచి ఆరాధన చెయ్యి, తప్పకుండా నీకు అనుకూలంగా ఉంటుంది. ఏదైనా దేవుడి దగ్గర పూజ చేసినటువంటి దారాన్ని చేతి కట్టుకో. కంకణం అనేది మనకి ప్రతి క్షణం గుర్తు చేస్తూ ఉంటుంది. తీసుకుపోయి శనిని తీసుకుపోయి కాలు కట్టుకోవడం ఏంటి అంటే శనీశ్వరుడు ఆయన. శని అంటే ఏదో దేవుడుగా అని చెప్పేసి అంతమంది చాలామంది మళ్ళీ ఇక్కడ ఒక అంటే సబ్జెక్ట్ కాని విషయం ఒకటి చెప్తాను మీకు నేను. చాలామంది నవగ్రహాలు తిరిగిన తర్వాత మీరు ప్రధానాలయకి వెళ్ళొద్దు, కాళ్ళు కడుక్కోవాలి, స్నానం చేయాలి, ఒంటిలో బట్టలు అక్కడ ఇప్పేసేయాలి. ఆడపిల్లలు ఎక్కడ ఇస్తారా బట్టలు? మీకు బుద్ధి ఉందా పూజారికి ఏమన్నా? ఎక్కడ బట్టలు ఇస్తారా అసలు? ఇవాళ రేపు ఎక్కడ ఇప్పుడు ఎక్కడ చెప్పారు మీకు పూజారికి ఏమైనా బుద్ధి ఉంటుందా ఈ మధ్య ఏమన్నా? నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకోవద్దంట. నవగ్రహాలు మనకి ఉత్కృష్టమైనటువంటి భగవంతుణ్ణి దర్శించడానికి నవగ్రహాలే ముఖ్యం. అవి లేకుండా మన దేవాలయ నిర్మాణమే ఉండదు. అష్టదిక్పాలకులు నవగ్రహాలు లేకుండా సమయం ఉండదు, కాలమే లేదు. అలాంటిది శనీశ్వరుడు పూజ చేసి నువ్వు కాలు కడుక్కోవాలి, నోట్లు పుక్కిలి చుమ్మేయాలి, నువ్వు ప్రధాన దేవాలయానికి వెళ్ళకూడదు. ఇది నమ్మకండి. ఇదంతా కూడా ఇది తప్పుడు సమాచారం వెళ్తుంది. తెలియని పండితులు అంటే మీకు పూజారిగా ఉంటే పూజారిగా ఉండండి, నో ప్రాబ్లం, మిమ్మల్ని తప్పుకోటట్లా. చదువుకున్న పూజారి విషయాలు చెప్పాడు, చదువుకోని మిడిమిడి జ్ఞానంతో ఉన్నవాడు విషయాలు చెప్తాడు. నవగ్రహాలు తిరిగిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలనేది ఎక్కడ లేదు, ప్రధానాలయానికి వెళ్ళొద్దు అనేది లేదు. ప్రధానాలయానికి నేరుగా వెళ్ళొచ్చు, మీరు ప్రదక్షిణ చేసుకుని నేరుగా వెళ్ళవచ్చును. అంటే సబ్జెక్ట్ కాబట్టి ఏం చెప్తున్నా అంటే విషయం ప్రస్తావించడం చెప్తున్నా మీకు, శనీశ్వరుడి మాట వచ్చింది కాబట్టి. కాబట్టి శనీశ్వరుడికి ఇచ్చినటువంటి ఏదైనా సరే స్వామివారికి అలంకరించిన దారం ఏదైనా సరే మీరు దారంగా కంకణంగా కట్టుకోవచ్చును. అది శనీశ్వరుడికి ప్రసాదంగా భావించాలి. తద్వారా మనకి శనీశ్వరుడి అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే నవగ్రహాలు పూజ చేసి కూడా మనం నేరుగా ప్రధాన దేవాలయానికి వెళ్ళవచ్చు, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఇటువంటిది ఆయన దారం తీసుకొచ్చి ఎడమ కాలు కట్టుకోమంటారు. దానికి మీరు అడిగేటువంటి మాట తిథి ఏమిటి, నక్షత్రం ఏమిటి, దీనికి నేను సమాధానం ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు. కాబట్టి అటువంటి భగవంతుడి ఇచ్చినటువంటి దారాన్ని మనం ఇక్కడ కానీ మొల వరకు కట్టుకోవాలి, అంతవరకు. మొల కిందికి కట్టుకోవద్దుగా. మొలకి కిందికి అంటే మొల అంటే నడుము, నడుము కిందికి అసలు భగవంతు ఇచ్చేటువంటి ప్రసాదాన్ని పెట్టకూడదు. కానీ నేను ఎడకాలు కట్టుకో, ఆడపిల్లలు ఎడమకాలు కట్టుకోవాలి. విధియ రోజు శనివారం రోజున రోహిణి నక్షత్రంతో మీరు ఎడమకాలు కట్టుకోండి. నేనైతే శాస్త్రంలో లేని విషయాన్ని చెప్పడానికి నాకు అధికారం లేదు, అవకాశం లేదు.
అంటే ఇది శాస్త్రంలో లేదా?
శాస్త్రంలో ఎక్కడ లేదు. మీకు కంకణం ఉంది, భగవంతునికి ఇచ్చిన సంబంధించిన కంకణం ఆయనకు అలంకరింపజేసి ఆయన ఆశీర్వాదంతో కంకణాన్ని చేతి ముంజేతి కట్టుకోమన్నారు. ముంజేతి కనుక తిరుపతి కాశీ దానం అంటారు, తిరుపతి దానం అంటారు కదా, అది ముంజేతికి ఉంటుంది. ఎందుకు? నీ సంకల్పాన్ని గుర్తు చేస్తుంది నీకు. ఓ నాకు భగవంతుడు నాతో ఉన్నాడు, నేను చేసే పనిలో తను నాకు పూర్తి స్థాయి అతని అనుగ్రహం ఉంటుంది అని నీ సంకల్పాన్ని చైతన్య స్థితి పొందుకోవడానికి ప్రతిసారి నీకు ఎంకరేజ్మెంట్ కోసం దారాన్ని ఇక్కడ కట్టుకోవాలి.
దానికి కారణం తప్ప అది శనీశ్వరుని కట్టుకో, శుక్రుడిని కట్టుకో, రాహుగ్రహాన్ని కట్టుకో, తిరుపతిది కట్టుకో, కాశీదారం కట్టుకో, ఏదైనా సరే కంకణం మోచేతి కట్టుకోవాలి, ముంజేతి కంకణం అది. కానీ ముంజేతి మోకాలి కంకణం అని చెప్పలేదు అక్కడ.
అవును, అంటే ఏదో ఒక దారం తీసుకుని మీరు అన్నట్టు దేవుడికి పూజ చేసి వచ్చిన దారం తీసుకోరు, ఏదో ఒక నల్ల దారం తీసుకుని కాలుకి కట్టేసుకుంటూ ఉంటారు కదా.
కాబట్టి దానికి తిథి మళ్ళీ నక్షత్రం నేనేం చెప్పాలి అర్థం కాలేదు. కాబట్టి శాస్త్రంలో లేని దాన్ని చెప్పడానికి అవకాశం, కానీ నజర్ ఉంటుంది కదా, తప్పకుండా ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క దృష్టి దోషం మన యొక్క పూర్తి స్థాయి పతనానికి కారణమవుతుంది.
అవును.
కాబట్టి ఇంటికి కూడా మన దారం కట్టుకోవచ్చు, అంటే నవగ్రహాల దారం కానివ్వండి కట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను, నారం దృష్టి దోషంగా దారం కట్టుకోని చెప్తున్నారు. ఇది అంతకుముందు లేదు, ఒక 10 ఏళ్ల క్రితం లేదు. మీ అమ్మగారిని అడగండి, అమ్మగారు అంటే నాకు తెలియదు నేను కట్టుకోలేదు ఎప్పుడు అంటారు. మీ మామయ్య గారు అడగండి, మామయ్య గారు అంటే మీ మేనమామ గారు అడగండి, ఆయన చెప్తాడు నేను కట్టుకోలేదు అమ్మ నాకు తెలియదు అంటాడు.
అవును.
అంటే ఈ మధ్య 10 ఏళ్ల నుంచి ఇటువంటి పైత్యం వచ్చింది. 2 ఏళ్ల నుంచి ఒక పైత్యం వచ్చింది మనకి, 2 ఏళ్ల నుంచి జరుగుతుంది ఒక పైత్యం. ఏంటంటే ఆ పైత్యం అంటే కరుంగులిమాల.
నేను నెక్స్ట్ టాపిక్ అదే చేద్దాం అనుకున్నా.
ఇంతకు ముందు లేనటువంటి కరుంగులిమాల ఇప్పుడు ఎక్కడ వచ్చింది అంటే ఏ ధనుషు వేసుకున్నాడో, ఏ సేతుపతి వేసుకున్నాడో, ఏ మనకి నాని వేసుకున్నాడో దీన్ని పెట్టుకొని దాన్ని వాళ్ళు అడాప్ట్ చేసేస్తే కరుంగులిమాల వేసుకుంటే మనకు వస్తుంది. నేను వేసుకుంటాను కూడా సినిమా హీరోగా పెట్టమని చెప్పండి, నేను వేసుకుంటే ఇప్పుడే వేసుకుంటా, 2000 పెట్టి కొనుక్కొని వేసుకుంటా, నన్ను హీరోగా పెట్టి సినిమా చేస్తారా? రెడీ, నేను కూడా ప్యాంట్ షర్ట్ వేసుకుని సూట్ వేసుకుంటాను, నేను కూడా సినిమాలు నటించాను, నాకు అది వేరే విషయం. మరి అది కరుంగులి మాల వేసుకుంటే ఇప్పుడు నాకు హీరోగా ఛాన్స్ ఇస్తారా? నా హీరోగా వచ్చిన సినిమా 100 కోట్లు కలెక్షన్స్ వస్తాయా? How can it possible అమ్మా? మనం చేసేటువంటి కర్మ కొద్దీ మనకి ఫలితం వస్తుంది. నువ్వు ఎంత కర్మ చేసావు దానికి ఫలితం వస్తుంది. నువ్వు జీతం 8 గంటలు పనిచేసి మనం 50 గంటలు పనిచేస్తే జీతం ఇస్తాడా ఎవరు మనకి?
ఎక్స్పెక్ట్ చేయకూడదు.
కెమెరామెన్ ఉన్నారు ఇప్పుడు, ఎన్ని ఎపిసోడ్లు చేస్తాడు దానికి ఇస్తారు, లేదంటే ఈ రోజుకి జీతం అయినా పెడతారు, ఆయన 10 గంటలు పనిచేసావు జీతం నెలకు వస్తారు 50,000 ఇస్తారు మనకి. సరే మనకేమైనా మనకి లక్ష ఇస్తాం అనుకోండి, అది వేరే విషయం, తర్వాత పక్క పెడదాం. కానీ బయట వాళ్ళు 50,000 ఇస్తున్నారుగా, అంతకంటే ఎక్కువ ఇవ్వరు కదా వాళ్ళకి.
అవును.
అంటే ఎవరు ఎంత పని చేస్తే అంతవరకే వస్తుంది మనకి. నువ్వు కరుంగులు మాల వేసుకుంటుందంటే ఎందుకు వస్తుంది అది? పొద్దున్న లేచి భగవంతుడు స్మరణ చేసావా, దీపం పెట్టావా, ధ్యానం చేసావా, ఆయన తలుచుకున్నావా, ఆయనకైనా సేవ చేసావా, గుడికి వెళ్ళావా, గుళ్ళో ఊడ్చావా, 10 మందికి అన్నం పెట్టావా, పుణ్యబలం ఏది? ఇప్పుడు లేని పుణ్యబలం కోసం కరుంగులు మాల వేసుకుంటూ వస్తుందంటే అది అభూత కల్పన కాదు. ఏమవుతుందమ్మా? నేను పూజారినే, I'm astrologer, నేను ప్రీస్ట్, నేను చదువుకున్నాను, నేను మంత్రాలు చదువుకున్నాను. నేను అంటే మంత్రాలు అంటే వేరే అనుకోకుండా, నేను చదువుకున్నది గృహప్రవేశం, పెళ్లి చేసి మంత్రాలు చదువుకున్నాను నేను. అటువంటి నాకు తెలుసు కదా విషయం. నవగ్రహాల్లో మంత్రాలు ఉంటాయి, ఆ మంత్రాలు చదువుకున్నాను నేను. ఏ మంత్రానికి ఏదో ఫలితం నాకు తెలుసు కదా. కాబట్టి దృష్టి దోషాలు ఉంటాయి అనేది విషయం వేరు. అలా నజర్ ఉన్నటువంటి ఇంటికి ఏం చేయాలండి? నజర్ ఉంటుంది ఇంటికి ఏం చేయాలంటే 2-3 మార్గాలు ఉన్నాయి. ఒకటి, ఇంట్లో వాస్తు హోమం చేసుకోవడం. అబ్బా మళ్ళీ వాస్తు హోమం అంటే మళ్ళీ బాపునోడు పిలిచాలండి, బాపునోడు డబ్బులు ఇవ్వాలి, చూసావా ఇటు బాపునోడు కాబట్టి బాపునోడు పిలిచి డబ్బులు ఖర్చు పెట్టమంటున్నాడు అని మళ్ళీ హిందువులలోనే కొంతమంది తప్పుగా మాట్లాడతారు.
అవును. అవును.
సరే రెండవది, అది వద్దండి, సాధ్యం కాదు, వద్దు, బ్రాహ్మణు పిలుచుకోండి పాపం మీకు డబ్బులు ఖర్చు. ఒక గుమ్మడికాయ కొనండి, బూడిద గుమ్మడికాయ కొనేసి అమ్మవారికి దేవాలయం తీసుకెళ్ళి అమ్మవారి దేవాలయంలో మంగళవారం రోజున అర్చన చేయించండి. ఆ గుమ్మడికాయకి అమ్మవారి పాదవి అర్చన చేస్తాడు. ఆ అర్చన చేసినటువంటి గుమ్మడికాయ తీసుకొచ్చి సాయంకాలం మధ్యాహ్నము రాగానే గుమ్మడికాయని ఇంటికి కట్టండి.
పండుగ బూడిద గుమ్మడికాయ తప్పకుండా మీరు మంగళవారం కానీ అమావాస్య కానీ కట్టాలి ఇంటికి. అది ప్రశస్తమైనటువంటి దృష్టి దోషాన్ని పోగొడుతుంది. అమావాస్య కానీ మంగళవారం కట్టవచ్చు మీరు. లేదు అది కూడా సాధ్యం కాలేదు, మనకు కుదరలేదు, క్షేత్రాలకు వెళ్తున్నాం మనం, మంచి క్షేత్రాలకు వెళ్తున్నాం కదా, యాదగిరిగుట్ట, వేములవాడ, తిరుపతి, శ్రీశైలం వెళ్తున్నాం. వెళ్ళినప్పుడు ఒక బూరు అంటే జుట్టున్నటువంటి కొబ్బరికాయ తీసుకెళ్ళి ఆ పూజారికి ఇచ్చి స్వామికి దేవుని దగ్గర పెట్టివ్వండి. తిరుమలలో పెట్టరండి, తిరుమల వరాహస్వామి దగ్గర పెట్టండి, తిరుమల స్వామివారి గడప దగ్గర మీరే పెట్టి దండం పెట్టుకోండి. అక్కడ దీపాలు పెడతారు కదా, తిరుమల కొండ మీద దీపాలు పెడతారు కదా, అక్కడే పెట్టి నమస్కారం చేసుకుని పసుపు వేసేసి నాయన నీ ప్రసాదంగా దీన్ని తీసుకెళ్తున్నాను, శుభ్రంగా తీసుకెళ్ళండి, తీసుకొచ్చి దాని ఇంటికి కట్టండి. అదొక మార్గంగా ఉంటుంది. తప్పకుండా ఏంటంటే దృష్టి దోషం తొలగిస్తుంది. పట్టిక ఉంది, మీరు చాలా మంది తెలియదు, పట్టిక దొరుకుతుంది మీకు, పట్టిక అనే రాయి దొరుకుతుంది. ఈ పట్టిక రాయి కూడా కట్టుకోవచ్చు. ఆరాధనించున్నది పట్టిక రాయి, మధ్యలో మొదలేసిన దాన్ని ఇప్పుడు మళ్ళీ మొదలెట్టారు.
ఇవి ఇంటికి కడితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఓకే.
నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది బాగా, గ్రహదోషాలు తొలగిపోతాయి, మంచి అనుకూలమైన పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. ఇది చేసేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతంగా దృష్టి దోషాలు పోతాయి తప్ప కాళ్ళకి నేను వేళ్ళకి దారం కట్టుకున్నా కాళ్ళకి కట్టుకున్నా అంటే మాత్రం దాన్ని చెప్పేది ఏం లేదండి. మీరు కట్టుకోదలుచుకుంటే ముంజేతి కట్టుకోండి, దృష్టి తొలగిపోతుంది, అనుకూలంగా ఉంటుంది. ఇది శాస్త్రం చెప్పినటువంటి దృష్టి దోష నివారణ పూజలు క్రియ.
ఓకే గురుజీ, ధన్యవాదాలు.
శుభం, ఆనంద సిద్ధిరస్తు.